Hi friends, welcome to our channel. So తెలంగాణలో TSPSC Group-4 పై అయితే కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి అయితే ఈ ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఆ వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగియడంతో TSPSC ఉద్యోగాల భర్తీపై దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే గ్రూప్-4 అభ్యర్థుల ఎంపిక ప్రక్రియపై TSPSC తాజాగా అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. గ్రూప్-4 ఉద్యోగాల భర్తీకి సంబంధించి త్వరలోనే అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్లు వెల్లడించింది. గ్రూప్-4 అభ్యర్థుల జనరల్ ర్యాంకింగ్ జాబితాను ఈ ఏడాది ఫిబ్రవరి 9న రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే జనరల్ అభ్యర్థులను 1:3 నిష్పత్తిలో, అదేవిధంగా PWD అభ్యర్థులను 1:5 నిష్పత్తిలో పిలువనున్నారు. అయితే అభ్యర్థులకు సంబంధించినటువంటి సంబంధిత సర్టిఫికేట్లను సిద్ధం చేసుకొని పెట్టుకోవాలని చెప్పేసి TSPSC అయితే సూచించింది. Community, non creamy layer study certificates 1వ తరగతి నుంచి వెళ్ళి 7వ తరగతి వరకు, అదేవిధంగా రిజర్వేషన్ కలిగి ఉంటే దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు, ఏజ్ రిలాక్సేషన్, క్వాలిఫికేషన్ సర్టిఫికేట్లు అందుబాటులో ఉంచుకోవాలని చెప్పేసి TSPSC అయితే సూచించింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో ఏ సర్టిఫికేట్ లేకున్నా రిజెక్ట్ అవుతారు. అదనపు టైం ఇవ్వడం అనేది ఉండదని చెప్పేసి TSPSC అయితే తెలియజేసింది. సో మొత్తానికైతే గ్రూప్-4 సంబంధించినటువంటి నియామకాలపై అయితే TSPSC దృష్టి సారించింది. సో త్వరలోనే ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి డేట్స్ను కూడా అనౌన్స్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరి దగ్గర ఈ యొక్క సర్టిఫికేట్స్ ఉండాలని, గతంలో లాగా టైం ఇవ్వడం కుదరదు. సో ప్రతి ఒక్కరు ముందే జాగ్రత్తగా అన్ని సర్టిఫికేట్స్ రెడీ చేసుకొని పెట్టుకోండి. లేదంటే ఒక్కటి లేకపోయినా కూడా రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు అన్ని సర్టిఫికేట్స్ని జాగ్రత్తగా ఉంచుకొని ఎప్పుడైతే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ ఇస్తారో అప్పుడు మనము అక్కడ సర్టిఫికేట్స్ అయితే వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి గ్రూప్-4 అప్డేట్. మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you for watching.